ఖమ్మం జిల్లా మధిరకు సంబంధించిన ఒక వార్త అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో జనవరి 23 అంటే మొన్నటిదే. తల్లిదండ్రుల మాటలు కాదనేసి వారు నచ్చజెప్పినా వినకుండా తాను మేజర్ అనేసి వాదిస్తూ మనసిచ్చిన వాడితో మతాంతర వివాహం చేసుకున్న ఓ అమ్మాయి, ఆ అమ్మాయి తన ఆశలన్నీ ఛిద్రమయ్యాయని ఆవేదన చెందింది. భర్త ఓ దొంగ అని తెలిసి పలు చోరీ కేసులకు సంబంధించి పోలీసులు ఇంటికొచ్చి మరీ భర్తను అదుపులోకి తీసుకోవడాన్ని చూసి తీవ్ర అవమానంగా భావించింది. దీనిపై ఇరుగు పొరుగు అండ్ బంధువర్గాల్లో చర్చలు జరగడంతో ఇక తాను తలెత్తుకోలేననేసి అటు పుట్టింటికి వెళ్ళలేను అనేసి అయితే సూసైడ్ చేసుకుంది. ఆమె సూసైడ్ చేసుకుంది కూడా ఇద్దరు పిల్లలతో. ఇద్దరు బిడ్డల్ని చంపి ఆ తల్లి ఉరి వేసుకుంది. సో ఇదంతా ఎక్కడ కాదు, ఇది మన రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాకు సంబంధించిన మధిర అనేసి గ్రామంలో జరిగింది. సో అక్కడ దీన్ని ఇప్పుడు ఎలా తీసుకోవాలని నాకు అర్థం కావట్లేదు. పాపం ఈ తల్లి వాళ్ళ ఇద్దరు పిల్లల్ని ఫస్ట్ వాళ్ళిద్దరిని చంపిన తర్వాత ఈ తల్లి ఉరి వేసుకుంది. మౌనిక ఆమె కూతుళ్ళు మెహక్, మన్రూల్. వీళ్ళ పేర్లు కూడా చూడండి, ఈమె పేరు మౌనిక, వీళ్ళిద్దరి పేర్లు మెహక్, మన్రూల్. ఇది క్లియర్ గా మనకు నేను ఇక్కడ Love Jihad గురించే చెప్పడానికి ఈ రోజు ఈ వీడియో చేయట్లేదు. ఎందుకంటే Love Jihad గురించి చాలా మంది అంటే హిందూ అమ్మాయిల్ని ముస్లిం అబ్బాయిలు ట్రాప్ చేస్తున్నారా బాబు, వాళ్ళు తీసుకెళ్తున్నారు, వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళు అసలు ఏం వృత్తి చేస్తారు అన్నది చెప్పట్లేదు, వాళ్ళు అసలు ఎలాంటి జాబ్ లో ఉన్నారు అన్నది చెప్పట్లేదు, ఇలాంటివన్నీ దాచిపెట్టి అబద్ధాలు చెప్పి హిందూ అమ్మాయిల్ని ఎత్తుకెళ్తున్నారు అనేసి హిందూ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తుకుంటుండగా చాలా మంది అంటే మాలాంటి జర్నలిస్టులు దీని గురించి వీడియోలు చేస్తుండగా కూడా చాలా మంది అర్థం చేసుకోవట్లేదు. అర్థం చేసుకోకుండా లేదు మేరా అబ్దుల్ అలాగ్ హే అంటే అందరిలాగా నా అబ్దుల్ కాదు అనేసి అయితే వెళ్ళి పెళ్లిళ్ళు చేసుకుంటారు. పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత ఇలాంటి పరిస్థితి వస్తుంది. సో ఇక్కడ ఇద్దరు పిల్లల్ని వీళ్ళని చంపిన తర్వాత ఈ తల్లి ఉరివేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంతకన్నా ముందే హిందూ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది, తల్లిదండ్రుల మాటలు కాదు అనేసి వాళ్ళు చెప్పినా వినకుండా తాను మేజర్ అనేసి చాలా మంది కేసులో కూడా మేము ఇంకా మేజర్లము, మాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు అంటే అప్పటిదాకా కనిపించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు కూడా వినకుండా వీళ్ళు ఎవరో ఒకడు అనామకుడు వచ్చేసి వాడు ఫేక్ ఐడెంటిటీ చూపిస్తూ ఫేక్ గా లవ్ ఇదంతా చూపిస్తూ ఫేక్ గా చూపించినా నిజంగా చూపించినా కూడా ఫస్ట్ మాట తల్లిదండ్రులది వినాల్సి వస్తుంది. బట్ అలాంటివన్నీ వినకుండా అవన్నీ పక్కన పెట్టేసి ఇలా లవ్ మ్యారేజ్ అనేసి ఇతర మతస్థుల్ని వెళ్ళి పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ మాక్సిమం ఇలానే అవుతుందన్నమాట. సో కామారెడ్డికి సంబంధించిన కేసు తీసుకోవచ్చు, నిజామాబాద్కి సంబంధించిన కేసు తీసుకోవచ్చు, హైదరాబాద్ లో చాలా కేసెస్ ఇలాంటివి ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయన్నమాట. సో హిందూ అమ్మాయిల్ని కావాలనేసి టార్గెట్ చేసి వాళ్ళు వాళ్ళ అమ్మాయిల్ని తీసుకెళ్లడము, దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చేసి వాళ్ళు చనిపోవడం. వాళ్ళు అంటే అక్కడ ఇద్దరు కాదు, అక్కడ ఓన్లీ అమ్మాయిలు మాత్రమే బలవుతున్నారు అనమాట. ఈ అమ్మాయి కూడా చాలా మంది చెప్పి చూసారు, చెప్పి చూసిన తర్వాత కూడా తల్లిదండ్రులు చెప్పి చూసిన తర్వాత కూడా వినలేదు, మేజర్ అనేసి వాదించింది. మతాంతర వివాహం చేసుకొని ఆమెకు ఉన్నత కుటుంబం, కోచింగ్ సెంటర్లో పరిచయం, ప్రేమ, కన్నవారు అభ్యంతరం పెట్టినా నచ్చినోడితో మతాంతర వివాహం, తల్లిదండ్రులు ప్రభుత్వ లెక్చర్లు, 6 ఏళ్లుగా సంబంధాలు కట్. పెళ్ళైన తర్వాత నుంచి 6 ఏళ్లుగా సంబంధాలు అయితే ఇంకా వీళ్ళ మాత్రం అసలు ఏం లేనే లేవు. పెళ్ళయ్యాక ఆమె ఆశలు ఛిద్రం. అంటే 6 ఏళ్ల నుంచి ఎంత నరకయాతన పడింది ఈ తల్లి అర్థం చేసుకోవాలి మనం. పనిలేక బలాదురుగా భర్త. అంటే అంతకుముందు ఫేక్ ఐడెంటిటీ చూపిస్తారనమాట. అంటే హిందూ పేర్లతోనూ, లేకపోతే తను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నట్టు, లేకపోతే తనకు ఇంత డబ్బులు ఉన్నాయనేసి ఇలాంటివన్నీ చూపించుకుంటూ ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాక ఎలాగ మన పంజాలో చిక్కుకుంది కదా, ఇంకా మనం నిజం చెప్పేద్దాం అనేసి వాళ్ళ హిందూ పేరుని కాస్త ముస్లిం పేర్లలాగా చెప్పడము, ఇవి Love Jihad కిందికి వస్తాయి. అండ్ ఇలాంటివి జాబ్స్ మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అనేసి చెప్పుకోవడము, దాని తర్వాత ప్రేమలో బంధించిన తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఆ జాబ్ కూడా లేదు అనేసి తెలిసిన తర్వాత మాత్రం ఇలా ఉంటుంది. చోరీ కేసుల్లో అతన్ని పోలీసులు తీసుకెళ్లడంతో మనస్తాపం చెంది ఈ తల్లి అయితే ఇక్కడ సూసైడ్ చేసుకున్నట్టు మనకు ఇక్కడ పేపర్ కటింగ్ అయితే మనకు కనిపిస్తుంది, ఈనాడుకు సంబంధించింది. బట్ ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి అనమాట. అమ్మా నాన్నల మాటలు కాదనేసి సో పక్కకి వెళ్ళిపోయి ఇలాంటి మతాంతర వివాహాలు చేసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడో సూట్ కేసులో, లేకపోతే కత్తికి బలవడము, లేకపోతే వాళ్ళకు సూసైడ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. నిజంగా అమ్మా నాన్న చెప్పిన ఏదైనా మాటలు వినేసి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. సో అమ్మా నాన్నలు చెప్పిన మాటలు వినేసి ఉంటే ఈ తల్లికి ఈ రోజు అయితే ఈ పని చేసుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు. అండ్ ఇక్కడ మనం క్లియర్ గా చూసుకున్నా కూడా ఇది ఎంత మతాంతర వివాహం అయినా కూడా అక్కడ మౌనిక కాస్త ఇక్కడ ఇంకేదో ముస్లిం లాగా అయిపోయింది అన్నమాట. అండ్ ఈ ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో సరే మతం అన్నది అక్కడ క్లియర్ గా మనకు కనిపిస్తుంది. అక్కడ వీళ్ళ పేర్లు కూడా మెహరూల్ అండ్ మెహక్ అనేసి ముస్లిం పేర్లలాగా పెట్టేశారు. అంటే మతం ఉన్నప్పుడు ఏదైతే అంటే మీరు ప్రేమలో ఉన్నప్పుడు ఆ మతం కనిపించదు. అవతల అబ్బాయి కూడా లేదు నాకు మతానికి సంబంధం లేదు, మనం ఇద్దరం నార్మల్ గా ఉండొచ్చు, సెక్యులర్ గా ఉండొచ్చు అనేసి చెప్పుకొస్తారు. అంతే సెక్యులర్ గా ఉంటే ఒక అమ్మాయి పేరు హిందూగా ఇంకొక అమ్మాయి పేరు ముస్లిం లాగా పెంచి సమానంగా పెంచాల్సింది కదా. అలాంటివి కూడా చేతగావు అన్నమాట వీళ్ళకి. అండ్ వీళ్ళు ఇలా తీసుకొచ్చేసి హిందూ అమ్మాయిలే కదా, ఎంతైనా మా కాళ్ళ కింద ఉండాల్సిందే కదా అనేసి ఇలాంటివి మాట్లాడుకుంటూ, అంటే ఇంతకు ముందు మేము హిందువుల్ని అంటే మా నిజాం జమానాలు కానివ్వండి, మా ఈ అక్బర్, ఔరంగజేబ్, లేకపోతే మొఘల్స్, బాబర్, ఈ జమానాల్లో హిందువుల్ని మేము చెప్పు చేతుల్లో పెట్టుకున్నాము, ఇప్పుడు కూడా అలానే చెప్పు చేతుల్లో పెట్టుకుంటాము, మీరు మా కాళ్ళ కింద ఉండాల్సిందే అనేసి ఇలా మన అమ్మాయిల పైన ఇలాంటి దాడులు అయితే చేస్తూనే ఉంటారు. వాటికైతే ఈ తల్లి బలైంది. సో ఇలాంటి వాళ్ళు మళ్ళీ బలవ్వద్దు అంటే ఇది ఒక గుణపాఠం లాగా ఉండాలి. మన అక్కలు చెల్లెలు ఎవరైతే ఉన్నారో, మన ఫ్రెండ్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజం తెలుసుకోవాలి. నిజంగా అసలు మిమ్మల్ని కావాలనేసి అంటే నిజంగా ప్రేమిస్తున్నారా వాళ్ళు, లేకపోతే మతం ఉచ్చులో దింపేసి దాని తర్వాత మిమ్మల్ని మత మార్పిడి చేసేసి ఇంకేదైనా చేయాలనుకుంటున్నారా, లేకపోతే మనము ఇంతకుముందు ఏవైతే కథనాలు ఇంతకుముందు మాట్లాడుకున్నామో అలా ఈ దేశాన్ని నుంచి బయటికి పంపించి వాళ్ళని ఇంకెక్కడో అక్కడ ఏం చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు అనమాట. చాలా కేసులు వచ్చాయి కేరళ నుంచి కూడా. సో సెక్స్ లెస్ లాగా తీసుకెళ్లడము అండ్ ఐఎస్ఐఎస్ కి సంబంధించిన వాళ్ళకి అమ్మేయడము ఇలాంటివన్నీ చాలానే వచ్చాయి. అండ్ దాంతోపాటు నిజామాబాద్ కామారెడ్డిలో అయితే 2047 కల్లా ఈ భారత్ని ఇస్లామిక్ దేశంగా గజ్వాయ్ హింద్ చేస్తామనేసి అయితే బుక్లెట్స్ కూడా ప్రచురించి వాళ్ళు వాళ్ళు పంచుకొని వాటిని మైండ్లో నింపుకుంటున్నారు అనమాట. అంటే ఇంతటి విషయాన్ని అక్కడ నింపుతున్నారనమాట. అంటే హిందూ అమ్మాయిని ఎలా ట్రాప్ చేయాలి అండ్ భారతదేశాన్ని ఇస్లామీకరణ ఎలా చేయాలి అనేసి. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఇలాంటి తల్లులు ఇలాంటి అక్క చెల్లెళ్ళు మన వాళ్ళు బలవద్దు అంటే మనము సో వీటి గురించి అయితే మనం ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉండాలి.